2019 నుంచి 2024 మధ్యలో ఎర్రచందనానికి సంబంధించిన దొంగలు కానీ, ఎర్రచందనం దొంగలు పట్టుబట్టం కానీ జరగల. కానీ కొత్త ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎర్రచందనం పైన ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. pawankalyan గారు దానిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు, దానిపైన సమీక్షలు చేస్తున్నారు. ఆయన ఈరోజు సమీక్ష చేస్తూ మాట్లాడింది ఏంటంటే, వైఎస్ఆర్ కడప జిల్లా జగనన్న కాలనీలో ఎర్రచందనం దొంగలు దొరికినాయి. అవి సుమారుగా 1.6 కోట్ల రూపాయల విలువ కలిగినటువంటివి. దాని ద్వారా కొంతమందిని అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళని కాదు అరెస్ట్ చేయాల్సింది, దీనికి కింగ్ పిన్ ఉన్నారు ఒక ఆయన. వాళ్ళ అంటే దీని వెనకాల ఉండి నడిపించేటువంటి వ్యక్తులు, అమాయకులను అరెస్ట్ చేసి వాళ్ళని జైళ్ళలో కూర్చోబెట్టడం వల్ల వచ్చేటువంటి ఉపయోగం లేదు. దీని వెనక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, వాళ్ళు బయటికి రావాలా, ఆ ప్రయత్నాలు ఎందుకు చేయట్లేదు మీరు అని చెప్పి అటవీ శాఖ అధికారుల్ని నిలదీసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా మన పిఠాపురంలో కూడా pawankalyan గారు మాట్లాడుతూ ఎర్రచందనానికి సంబంధించి శేషాచలం అడవుల్లో ఎర్రచందనం దొంగలు ఎక్కడికి తీసుకుపోయారంటే దీన్ని నేపాల్ దాకా తీసుకుపోయారు. అంటే రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి వేరే దేశానికి పోయి అక్కడ పట్టుబడ్డాయి. వాటిని వెనక్కి తీసుకురావటం కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్పి చెప్తున్నటువంటి వైనం. అంటే ఎర్రచందనం పట్టుబడింది ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడక్కడ పట్టుబడుతున్నటువంటి కేసులు పెట్టడం, పట్టుకోవటం ఇలాంటివి జరుగుతుంది. దీని వెనకాల ఒక మాఫియా ఉంది. ఎర్రచందనం అనేది చాలా ఖరీదైనటువంటి అటవీ సంపద. దాన్ని ఏంటంటే విపరీతంగా స్మగ్లింగ్ చేసి వీరప్పన్, ఒకప్పుడు వీరప్పన్ ఉండేవాడు, ఆయన పట్టుకోవడం కోసం అన్ని మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రయత్నం చేసినా ఆయన దొంగతనాన్ని కంట్రోల్ చేయలేకపోయారు, ఆపలేకపోయారు. అలాంటిది ఏంటంటే ఒకప్పుడు దొంగలు ఎక్కడ అడవుల్లో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు దొంగలు ఏంటంటే వైట్ అండ్ వైట్ వేసుకొని జనాల మధ్యలో రాజకీయ నాయకుల అవతారం ఎత్తి తిరుగుతూ ఉన్నారు. అది దారుణమైనటువంటి పరిస్థితి. వాళ్ళు అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులతో ఓట్లు కొనుక్కొని ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా రాజకీయ అధికారాన్ని పొందుతూ ఆ రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపద మొత్తాన్ని దోచుకొని స్మగ్లింగ్ వ్యాపారాలు చేస్తూ కోట్లు గడుస్తున్నటువంటి వైనం. pawankalyan గారు అదే చెప్పారు. అలాంటి స్మగ్లర్లను పట్టుకోండి, చిన్న చితక దొంగల్ని పట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు, దీన్ని నియంత్రించలేము. అసలు సూత్రధారులు ఎవరు, దీంట్లో కింగ్ పిన్ ఎవరు, దీని వెనకాల ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి ఎవరు, ఆ విషయం పైన ఆరా తీయండి, ఆయన పట్టుకోండి, ఆయన పైన కేసులు పెట్టండి. అలాంటి కీలకమైనటువంటి వ్యక్తులు దొరికితేనే ఈ దొంగతనాన్ని అరికట్టగలుగుతాం, ఈ సంపదను మనం కాపాడుకోగలుగుతాం అని ఆయన చెప్తున్నటువంటి వైనం. చూద్దాం ఏం జరుగుతుంది.